శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాఘపురాణంలో ఆరవ అధ్యాయం కప్పరూపమును విడిచి స్త్రీ పూర్వకథ తెలియజేయుట గురించి మనం తెలుసుకుంటున్నాం. మునిశ్రేష్ఠ, నా వృత్తాంతమును తెలియజేయుదును గాన ఆలకింపుము. నా జన్మస్థానము గోదావరి నదీ సమీపమందున్న ఒక కుగ్రామము. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. నన్ను నా తండ్రి కావేరీ తీరవాసి ఒక జ్ఞానానందుడికి వానికి ఇచ్చి పెండ్లి చేసెను. అతడు దైవభక్తుడు, జ్ఞాని, నిగర్వి. మాకు వివాహమైన వెంటనే అతని వెంట కాపురమునకు వెళ్ళినాను. మరి కొన్నాళ్ళకు మాఘమాసం ప్రవేశించినది. ఒకనాడు నా భర్త సఖీ, మాఘమాసం ప్రవేశించినది. ఈ నెల చాలా పవిత్రమైనది. దీని మహత్తు చాలా విలువైనది. నేను నా చిన్నతనము నుండి ప్రతి సంవత్సరము మాఘస్నానములను చేయుచున్నాను. నీవు నా భార్యవు కావున నీవు నువ్వు కూడా మాఘమాసమును అంతయు కూడా ఈ కావేరీ నదిలో స్నానము ఆచరింపుము. ప్రతిదినము ప్రాతకాలమును నిద్రలేచి కాలకృత్యములను తీర్చుకుని సమయమునకు తెల్లవారి సూర్యోదయమగును. సూర్యుడు ఉదయించిన వెంటనే నదికి పోయి నదిలో స్నానము చేయుదుము. ప్రభాత సూర్యునికి నమస్కరించి తర్వాత నది ఒడ్డున విష్ణువు యొక్క చిత్రపటముకు పెట్టి పొగలతోనూ మంచి గంధముతో అగర ధూపములతో పూజించి స్వామికి కండచక్కెర పట్టేకి బెల్లములను నైవేద్యమును ఇచ్చి నమస్కరింతుము. తర్వాత తులసి తీర్థములోనికి పుచ్చుకుందుము. మన కుటీరమునకు వచ్చి మాఘపురాణమును రోజు ఒక అధ్యాయము చొప్పున పఠింతుము. దీని వలన మనకు చాలా ఫలము కలుగును. నీ ఐదోతనమును చల్లగా ఉండును అని హితబోధ చేసెను. నేను అతని మాటలు విని వినిపించుకోకుండా రుసరుసలాడి అతనిని నీచముగా జార్జించి, నా భర్త చాలా శాంతస్వరూపుడు అయినను నేను హద్దుమీరి మాట్లాడుతుండిచే అతని కోపము వచ్చి, ఓసి మూర్ఖురాల, నా ఇంటికి వచ్చి నా వంశమును ఉద్ధరిస్తావనుకున్నాను. ఇంత దైవ దేశువని నాకు తెలియదు. నీవిక నాతో ఉండదగువు. మాఘమాస వ్రతము నీకింత నీచముగా కనిపించినదా? అదే నీ పాపమునకు నిన్ను శిక్షించును. గాని మగని మాట మారడిని ఫలితములుగా కృష్ణనదీ తీరమునందు రావి చెట్టు త్వరలో మాండూకముగా పడి ఉందువుగాక అని నన్ను శపించెను. అమ్మాయి, భయపడకుము. నీకు శాపము కలిగి వెయ్యేండ్లు పైగా అయినది. ఇంతకాలము నీవు అనేక కష్టములు పడి జీవించి ఉన్నావు. నీ భర్త ఏకాంతంగా చాలా కాలము జీవించి హరినామ సంకీర్తనలు చేయిచు మృతుడైను. అతడిప్పుడు వైకుంఠంలో ఉన్నాడు. నీవు నీ పతి మాటలు విననందుకు ఎంత కష్టపడినావో తెలిసినది కదా. మాఘమాస ప్రభావము అసామాన్యమైనది కాదు. సకల సౌభాగ్యమును పుత్ర సంతతి ఆరోగ్యము కలుగుటగా కాక మోక్ష సాధనము కూడా నీకు ఈ మాఘమాస వ్రతము మించిన మరి ఒక వ్రతము లేదు. విష్ణుమూర్తికి ప్రీతి అయినది వ్రతము. నీ భర్త దూరదృష్టితో కాలజ్ఞానిగా అతని గుణగుణాలను అందరూ సంతసించండి. వారి నిన్ను పెళ్లియాడిన తర్వాత తన వంశాభివృద్ధి చేసుకొనవలననేడి ఆశతో నుండువాడు. కానీ నీ వలన అతని ఆశలన్నీ నిరాశలైపోయినవి. నీ మూర్ఖత్వం వలన నీ భర్తకు కోపము కలిగి నిన్ను శపించవలసి వచ్చింది. నిన్ను నీళ్ళలో స్నానము చేయమన్నాడు, నీవు చేయనన్నావు. అందువలన నీకు నీరు దొరకకుండా చెట్టు త్వరలో జీవించమని శపించాడు. ఈ దినమున దైవ నిర్ణయము చే నీవు నా సమక్షములో పడినందున నీ భర్త శాపము ప్రకారము మరలా నీ నిజరూపము పొందగలిగినావు. అందున ఇది మాఘమాసము కృష్ణానదీ తీరమును కాన మాఘమాస వ్రతము సమయమున నీకన్ని విధముల అనుకూలమైన రోజు. అందుచే నీవు వెంటనే శుచివై రమ్ము. స్త్రీలు కాని పురుషులు కాని ఈ సమయంలో ప్రాతకాలమున స్నానము చేసి ఎడల విష్ణు సాన్నిధ్యం పొందుదురు. ఎవరైనా తెలిసినా కాని తెలియక గాని మాఘశుద్ధ సప్తమి దశమి పౌర్ణములు ఎందున పాడ్యము రోజున నదీ స్నానము ఆచరించిన ఎడల వారి పాపములు నశించును. మాఘశుద్ధ పాడ్యమి నాడున అటులోనే దశమి ఏకాదశి ద్వాదశి దినములోను స్నానములు చేసి శ్రీమన్నారాయణను పూజించి పురాణ కాలక్షేపము చేసిన ఎడల శ్రీహరి సంతోషించి మనోవాంఛములు సిద్ధించినట్లు వరము ఇచ్చెను. భక్తి శ్రద్ధలతో మాఘపురాణము విని మోక్ష ప్రాప్తి కలుగును అని గౌతమ ముని ఆమెతో చెప్పినట్లుగా మహేశ్వరుడు పార్వతీదేవితో ఈ కథను చెప్పును. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం. జై హింద్.